పార్వతీదేవి స్వరూపాన్ని పొందారట్రా విష్ణుమూర్తి, ఆవిడ అందం వచ్చేసిందిట్రా, మోహిని అయిపోయాట్రా అన్నారు. ఇది ఎవరి చెవి దాకా వెళ్ళింది? పరమశివుడి చెవి దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు ఆయనకు ఒక కోరిక పుట్టింది, ఇంత అందగత్తె మా ఆవిడేగా, ఇప్పుడు విష్ణువు ఆయనకి ఏమవుతారు? నారాయణ నారాయణి, నారాయణుడి చెల్లెలు నారాయణి పార్వతీదేవి. నారాయణుడి చెల్లెలు పార్వతి పరమశివుడికి భర్త అయితే విష్ణువు పరమశివుడికి ఏమవుతారు? బావమరిది అవుతారు. బావమరిదికి భార్య పోలిక ఉండదండి. ఇంతకు ముందు విష్ణువు పురుషుల్లో ఉండేవాడు, అచ్చుమా ఆవిళ్ళ అయ్యట్ట మోహిని స్వరూపంతో. ఇదేమిటో చూడాలనుకున్నాడు ఆయన. తన భార్య కనపడితే మనసు పొంగిపోవడం ఉత్తమ పురుషుడి లక్షణం. పరమశివుడు బజారున పడిపోయినవాడు ఏం కాడు, వాళ్ళ ఆవిళ్ళ కనపడ్డాడు కాబట్టి సంతోషించాడు ఆయన. తప్పే ఉందండి. పరనారి వెంట తిరిగితే తప్పు, కానీ తన భార్య వెంట తిరగడం ధర్మం. కాబట్టి ఇంత పరమశివుడు విష్ణువుని మరిచిపోయాడు. మరిచిపోయి మనసు కదిలిపోయి విష్ణువు వెంట పరిగెత్తాడు. అమ్మ భార్యాభావనతో వెనక పరిగెత్తడంలో, తన భార్య అందచందాలే చూస్తున్నానన్న సంతోషంలో పరిగెత్తడంలో పరమశివుడి యొక్క రేతస్సు స్ఖలనమైంది. ఇప్పుడు విష్ణువుని ఆడదానిగా తన భార్యగా చూసి పరమశివుడు పరిగెత్తడం వల్ల వాళ్ళిద్దరికీ కలిపి ఓ కొడుకు పుట్టాడు. ఎవరైనా? ఆయనే ఆర్యన్ అయ్యప్ప స్వామి. అంటే ఇప్పుడు అమ్మవారు ఏం చేస్తోంది? అమ్మవారు